లక్ష్మి, మనకి వరంగల్ ట్రాన్స్ఫర్ అయింది. మరి మనం వరంగల్ షిఫ్ట్ అయిపోతే బాగుంటుంది కదా.
అమ్మో వరంగల్ నేనైతే అస్సలు రాను. హైదరాబాద్ నుంచి అసలు వచ్చేదే లేదు. కావాలంటే నువ్వు పోయి ఆడ డ్యూటీ చేసుకుని రా.
మరి అయితే నాకు వంటకి అది అమ్మాయిని ఏమైనా పెట్టుకోమంటావా?
ఏంది గసంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అంటే నరుకుతా నిన్ను, దాన్ని ఒక్కదానేసి ఏమనుకున్నావు?
జోకేసా అంతే.
Excuse me.
Hey mister, who are you?
నేనండి, నేను మున్సిపల్ ట్యాక్స్ ఆఫీసర్ అండి. మీరు 3 సంవత్సరాల నుంచి మున్సిపల్ ట్యాక్స్ కట్టట్లేదు, మీరు కడతారేమో అని వచ్చానండి.
ఏంటి 3 సంవత్సరాల నుంచి కట్టకపోవటమా? నేను అలా ఎప్పుడూ ఉండను, ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తుంటాను.
లేదు సార్, 3 సంవత్సరాల నుంచి మీరు కట్టలేదు. వరప్రసాద్ అంటే మీరేనా?
నేనే.
ఎక్స్ట్రాలు ఎందుకా?
లక్ష్మి, ప్రతి సంవత్సరం నీకు డబ్బులు కట్టమని ఇస్తున్నాను కదా, కట్టలేదా?
నేను మేనేజ్ చేస్తా కదండి, మీరు పక్కకి వెళ్ళండి.
అయితే
ఏ మిస్టర్, కమ్ here.
చెప్పండి మేడం. ఇదిగోండి.
ఎన్ని ఇయర్స్ నుంచి కట్టలేదు?
పాత ఈ రెండండి, ఇదిగోండి, ఇది ఒక సంవత్సరం అండి, మొత్తం 3 సంవత్సరాలండి.
మీ పేరు సురేష్ కదూ?
అవునండి.
సురేష్, ఏంటి షేవ్ చేసుకోలేదా?
అంటే ఆఫీస్ పని మీద ఖాళీ లేక నేను.
అలా అయితే ఎలా అమ్మా? కొంచెం గ్లామర్ గా కనపడాలి కదా. సురేష్, లాస్ట్ ఇయర్, ఆ పోయిన లాస్ట్ ఇయర్ నువ్వే కట్టావు కదమ్మా.
నేనే కట్టాను మేడం.
మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
ఏం లేదు మేడం, మీలాగే నేను చాలా మందికి జాలిపడి కట్టి లాస్ అయిపోయాను మేడం. ఈ కాడి నుంచి లాస్ కాకూడదని ప్రతి ఒక్కరిని డబ్బులు అడిగి మరీ కట్టించుకుంటున్నాను మేడం.
ఇలా చేస్తే ఎలా సురేష్? నాలాంటి వాళ్ళు ఎలా బాధపడతారో తెలీదు, ముఖ్యంగా నేను.
లేదండి, నేను చాలా స్ట్రిక్ట్, మీరు ఎలాగైనా కట్టాల్సిందే.
చీపో, నేను నీతో మాట్లాడను.
ఈవిడేంటి నన్ను ఇలా టెంప్ట్ చేసి ఇరికిస్తుంది?
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
Excuse me madam.
పొంగే బంగారం.
చెప్పు సురేష్.
మరేం లేదండి, మీరు బాధపడితే నేను చూడలేను. ఈసారికి నేను కట్టేస్తాను.
Thank you Suresh.
మరి ఎప్పుడు?
నీతో సాయంత్రం ఎంతో.
ఏమండి ఏమండి?
ఏంటి లక్ష్మి?
ట్యాక్స్ కట్టేశానండి.
కట్టేసావా? మంచి పని చేసి. మరి రిసీట్ ఇచ్చేసా?
ఆ రిసీప్ట్ పంపిస్తానండి ఇప్పుడే మీకు.
తొందరగా పంపించు.
పంపించాను చూడండి.
Received. You can go.
ఆ?
You can go.
Madam.
వెళ్ళవయ్యా, వెళ్ళు.
వెళ్ళమంటారా? 3 ఏళ్ల నుంచి నాతో ట్యాక్స్ కట్టిస్తుంది, ఇలా ఇరుక్కుపోయాను. ఏదన్నా అంటే మొగుడు పిలుస్తుందేంటి? ఆ?
అనవసరంగా అమ్మాయిల మోజులో ఇరుక్కోకండ్రా బాబు, బొక్కైపోతారు.